నమస్కారం జైవాసవి జై జయవాసవి కార్తీక మాస సుమ సందర్భంగా కావలి మండల ఆయుర్వేద సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రోగ్రామ్ లెవెల్లో ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది ఆ యొక్క కార్యక్రమం ఏమిటనగా కార్తీక వనసమారాధన ప్రోగ్రాం ఏర్పాటు చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది ఆ యొక్క కార్యక్రమం ముంగమూరు క్రాస్ రోడ్డు వద్ద అదేవిధంగా కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆర్చి పక్కన పక్కన వనమిత్ర ఉద్యానవనంలో ఈ నెల అనగా పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు మొదలవును ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అతిథులుగా పెద్దలు పూజ్యలు పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి బాలస్వామీజీ గారు మరియు మన ప్రేతమ నాయకులు కావల శాసనసభ్యులు శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారు అదేవిధముగా రాష్ట్రంలో ఉన్న ఆర్యవైశ ప్రముఖ నాయకులు అదేవిధంగా నెల్లూరు జిల్లా ఆర్యవైశ ప్రముఖులు అందరూ కూడా పాల్గొంటున్నారు ఈ యొక్క కార్యక్రమం ఏమిటి అనగా ఉదయం తొమ్మిది గంటలకు వనమిత్రాలో ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ అవుతూ ఉంది ఈ యొక్క కార్యక్రమంలో మొదటి మొదటి పూజ గోపూజ రెండు గణపతి పూజ మూడు పుణ్యవాచ పుణ్యవాచనం నాలుగు మహాన్యాసపూర్వక లింగార్చన పంచామృత అభిషేకం చోట ఎనిమిది ద్రవ్యాలతో అభిషేకం సామూహిక అభిషేకం సామూహిక అర్చన లక్ష బిల్వార్చన జ్యోతిర్లింగార్చన పుష్పాలంకరణ సేవ సప్తాహారతులు తీర్థప్రసాదాలు పీఠాధిపరి పీఠాధిపతి గరిచే ఆశీర్వచనము ఈ యొక్క కార్యక్రమాలు జరుగును తదుపరి కార్తీక వనభోజనాలు స్టార్ట్ అవుతాయి ఆ తర్వాత కార్యక్రమం రెండు గంటలకి సాంస్కృతిక కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి ఐదు గంటలకి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా క్లోజ్ అవుతాయి అదేవిధంగా కావలి పట్టణం నుంచి ముంగమూరు క్రాస్ రోడ్డు వద్దకు అంటే కొండబెట్టకుంట ఆర్చి వద్ద వరకు వనమిత్ర ఒక ప్లేస్ వరకు ఉచిత బస్సు ఉచిత బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమాన్ని కావాలి నియోజకవర్గ ఆర్యవ సోదరి సోదరి మళ్ళందరూ అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం జై వాసవి జై జయ వాసవి తటవర్తి రమేష్ ఆర్యవ్య సంఘం అధ్యక్షుడు కావాలి